నువ్వు భారం, మేము ఆస్తి. మీ నాన్న నిన్ను భరించలేక బెంగళూరుకి పంపించేశాడు. నీ తల్లి ఆంధ్రజ్యోతి ఆ రోజు రోసయ్య గారే చెప్పారు. ఆ తల్లి నన్ను అడిగింది, ఎంతైనా బిడ్డ కదా, ఎక్కడో బెంగళూరు పంపిస్తాడు, హైదరాబాద్కే రావద్దంటాడు, ఎట్లయ్యా అని అడిగింది. అంటే హైదరాబాద్కు వస్తే ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న రాజశేఖర రెడ్డి ఉద్యోగం పోతుందని నిన్ను పంపించేసే పరిస్థితికి వచ్చాడు. నేను అడుగుతున్నా, ఏం తమ్ముళ్ళు, తల్లికి అన్నం పెట్టిన వాళ్ళు ఈ ఆడబిడ్డలు ఆదుకుంటారా తల్లి అని అడుగుతున్నా. చూసావా తల్లి అని అడుగుతున్నా. ఎన్నికల ముందు తల్లిని వాడుకున్నాడా లేదా అని అడుగుతున్నా. పార్టీలో అధ్యక్షురాలు పదవి ఇచ్చాడా లేదా అని అడుగుతున్నా. పెద్ద కుర్చీ వేసాడా లేదని అడుగుతున్నా. తల్లికి కుర్చీ వేస్తే ఇష్టం లేని వ్యక్తి ఏం తమ్ముళ్ళు, నీ మీద నా మీద అభిమానం ఉంటుందా? నేను అడుగుతున్నా రెండో విషయం, చెల్లికి వాటా ఇవ్వాలి, ఇవ్వాలనా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఇది ఆయన ఇష్టం కాదు, ఎన్టీ రామారావు గారు ఇచ్చినటువంటి ఆస్తిలో సమాన హక్కు ఇచ్చావా సైకో జగన్ అని అడుగుతున్నా. ఒక మామూలు కుటుంబం చెల్లికి పెళ్లి చేస్తారు, అక్కకు పెళ్లి చేస్తారు, అంతవరకు వాయిదా వేసుకుంటాడు. ఎందుకంటే అది బాధ్యత. ఆ బాధ్యతతో ప్రవర్తించే సాంప్రదాయం మంది భారతీయులది. నువ్వు మీ చెల్లికి అప్పిస్తావా అంటే అప్పు రాసి పెట్టుకుని చెల్లిని కూడా బ్లాక్మెయిల్ చేయాలనుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ సైకో బ్యాచ్ ఎంత ప్రమాదం అంటే నన్ను పవన్ కళ్యాణ్ తిట్టాడు, మా ఆడవాళ్ళని బెదిరించాడు, తిట్టాడు. కడాన చెల్లె పుట్టుకనే ప్రశ్నించిన వ్యక్తి అంటే తల్లిని అపవాదు చేసిన పార్టీ ఆ పార్టీ. ఏం తమ్ముళ్ళు, అర్థమైందా మీకు? ఇంత ఘోరంగా ఉండోడు ఎవడైనా ఉంటాడా ఈ దేశంలో అడుగుతున్నా మిమ్మల్ని. ఎప్పుడన్నా చూశారా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఇంత నీచుడు చూశారా అని అడుగుతున్నా. ఈరోజు అంటున్నాడు మమ్మల్ని, మీరేం చేశారంటున్నాడు, మీ బ్రాండ్ ఏంటంటున్నాడు. నేను చెప్తున్నా, సిబిఎన్ బ్రాండు ఈరోజు హైదరాబాద్ మొత్తం ఒక హైటెక్ సిటీ. హైదరాబాద్కి పోతే ఒక ఆటో డ్రైవర్ని అడిగితే చిరస్థాయిగా చెప్తారు, ఈ హైటెక్ సిటీ కట్టింది సిబిఎన్ అని. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక ఔటర్ రింగ్ రోడ్డుకి ఎక్కితే నా పేరు చెప్తారు, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఒక ఎయిర్పోర్ట్కి పోతే నేను గుర్తొస్తాను అవునా కాదా అని అడుగుతున్నా. ఒక పిల్లలకు ఉద్యోగాలు వచ్చిన దాంట్లో, డిఎస్సీలు పెట్టిన దాంట్లో తెలుగుదేశం పార్టీ గుర్తొస్తుందా లేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఇప్పుడుండే టీచర్లు డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు తెలుగుదేశం పార్టీ హయాంలో ఇచ్చాం. ఇది యథార్థం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇదే కాదు, కియా మోటార్ ఎవరి పీరియడ్లో వచ్చి తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని. అది నా బ్రాండు. నీ బ్రాండు గంజాయి తీసుకురావడం నీ బ్రాండు, డ్రగ్స్ తీసుకురావడం నీ బ్రాండు. సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడుతున్నావు. ఈ రాష్ట్రానికి ఎవరు చేయనంత నష్టం చేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. బాధ్యత ఉందా ఈ వ్యక్తికని అడుగుతున్నా నేను మిమ్మల్ని. ఇలాంటి వ్యక్తి రాజకీయాలకు అర్హుడా అని మిమ్మల్ని అడుగుతున్నా. క్షమిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకా ఈరోజు మాట్లాడుతూ నేను ఆ రోజు నిరుద్యోగ భృతి ఇస్తే ఇవ్వలేదని మాట్లాడతాడు. తొంభై తొమ్మిది శాతం హామీలన్నీ నెరవేర్చానంటాడు. నేను అడుగుతున్న హామీలు నెరవేర్చా అన్నావు. నేను మచ్చుకు నాలుగైదు విషయాలు చెప్తాను. సిపిఎస్ రద్దు చేస్తాన్నాడా లేదా తమిళ్ళు? వారంలో చేస్తాన్నాడా లేదా తమిళ్ళు? సిపిఎస్ రద్దు చేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. రద్దు చేస్తాడు నమ్మకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. మద్యపాన నిషేధం చేస్తేనే ఓటు అడుగుతానని చెప్పావా లేదా అని అడుగుతున్నా. చేసావా అని అడుగుతున్నా. మద్యపానాన్ని తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చిన వ్యక్తి సిగ్గు లేకుండా తొంభై శాతం చేశానంటావా? ఇంకో పక్క కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పాడా లేదా? పెంచాడా లేదా? అంటే బాధుడే బాధుడు. ఆ రోజు ఇదే మాట మాట్లాడాడు, బాధుడే బాధుడు, నేను వస్తే అన్ని సరిచేస్తానని. నువ్వు వచ్చినాకేమైంది? మోసపోయిన వాళ్ళకు గుద్దుడే గుద్దుడు, బాధుడే బాధుడు. చితికిపోయారు, బక్కచిక్కిపోయారు, నిలదొక్కునే పరిస్థితి లేకుండా పోయింది ఈ రాష్ట్రంలో. పేదవాడి జీవితాన్ని చూస్తే కళ్ళ నీళ్లు వస్తున్నాయి. నేను అడుగుతున్న ఏంటి వాళ్ళ జీవితం? పేదవాడు పేదవాడుగానే పుట్టి పేదవాడుగానే పెరిగి పేదవాడుగానే చనిపోవాలా అని అడుగుతున్నా మిమ్మల్ని. అంటే మాయ మాటలు చెప్పి పది రూపాయలు ఇస్తావు, వంద రూపాయలు దోచుకుంటావు, నీ సొంతానికి వెయ్యి రూపాయలు దోచేస్తావు. ఇది ఎక్కడ రాజ్యం అని అడుగుతున్నా. ఇది రాజ్యమా అని అడుగుతున్నా మిమ్మల్ని. అడిగేవాళ్ళు లేడు కాబట్టి అడిగితే మీకు భయం, ఎందుకంటే మీ మీద కేసులు పెడతారు. శుక్రవారం అయితే పోలీసులు గోడ దూకి మీ ఇంట్లోకి వస్తారు.
విశాఖపట్నంలో చూశారు, ప్రొక్లేన్ పెట్టుకొని వస్తారు. అంటే మనం కట్టిన ఆస్తుల్ని విధ్వంసం చేసే దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నిన్న ఒక అమ్మాయి గజపతి నగరంలో బాధపడుతున్న దగ్గరికి వచ్చింది. ఎమ్మెల్యే నా భూమి కబ్జా చేశాడు, పోలీసుల దగ్గరికి పోయాను, ఎవరూ పట్టించుకోవడం లేదు, నా భర్త హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయాడు, ఆయన చావు బతుకుల్లో ఉన్నాడు, కాపాడండి సార్ అని ఏడిస్తే నిస్సహాయ స్థితిలో ఉన్నా. ఆ రోజు దుర్యోధనుడు దుశ్శాసను ఉపయోగించుకుని నిండు సభలో ద్రౌపదికి ఎట్లయితే అన్యాయం చేశారో ఈ రోజు రాష్ట్రంలో ఉండే ఆడబిడ్డలందరికీ అన్యాయం చేసే పరిస్థితి వస్తున్నాడు. రేపు జరిగే ఎన్నికల్లో కౌరవ వధ తప్పదు. ధర్మ పోరాటానికి ముందుకు పోతున్నాం. నేను ఒకే మాట చెప్పాను, ఈ సభ కౌరవ సభ, ఇక్కడ న్యాయం జరగదు, మళ్ళా క్షేత్రస్థాయికి పోతాను, ప్రజల్లో ప్రజల్లో జయించి మళ్ళా గెలిచి ఈ సభను గౌరవ సభ చేసి గౌరవ సభకు వస్తానని చెప్పి బయట వచ్చాను తమ్ముళ్ళు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు సిద్ధమా అని అడుగుతున్నా. ఇలాంటి ఎగ్జాంపుల్ చూసుకుంటే మేమందరం కూడా రాత్రిలో నిద్రపోని రాత్రులు. ఏంటి మాకు బాధ, దేనికోసం ఈ బాధ, ఏంటి మాకేం జరగదా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. ఆయన ఆయన ఇంట్లో పడుకుంటే ఆనందంగా ఉండలేడా అని అడుగుతున్నా. రెండు సినిమాలు కాకపోతే నాలుగు సినిమాలు చేసుకుంటాడు. నాకు అవసరమా ఇంత కష్టమని మిమ్మల్ని అడుగుతున్నా. కానీ ఒక పట్టుదల, ఆ పట్టుదల ఏంటంటే నలభై ఏళ్ళు గౌరవించారు, ఆదరించారు. ఈరోజు మీరు కష్టాల్లో ఉన్నారు, మాలాంటి నాయకులు కూడా పారిపోతే దిక్కులేని రాష్ట్రంగా తయారవుతుందని ఎలాంటి పోరాటానికి ఆయన సిద్ధం, ఏం జరిగినా పర్వాలేదు అని ముందుకు పోయాం. తమ్ముళ్ళు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ గారి పైన కేసులు కేసులు పెట్టించుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు అర్హత ఉందా అని అడుగుతున్నా. ఎందుకు కేసులు పెట్టించుకోవాలని అడుగుతున్నా. కడాన అవమానాలు. చిరంజీవి గారు కేంద్రం మెచ్చి ఆయన సినిమాల్లో చేసింది కళామ తల్లికి చేసిన సేవలకి పద్మ విభూషణ్ ఇచ్చారు. అదే మార్గం మీరు చూస్తే డైరెక్టర్ రాజమౌళి బాహుబలి సినిమా తీశాడు, అందుకే ఆయనకు కూడా పద్మ విభూషణ్ ఇచ్చారు. అలాంటి హీరోస్ అందరినీ తీసుకొచ్చి ఎంత అవమానిచ్చాడో చూశారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఇది న్యాయమా అని అడుగుతున్నా. అంటే ఏంటి ఉద్దేశం? నేను వేధిస్తే ఎవడు ఈ రాష్ట్రానికి రావడానికి వీల్లేదు, రాష్ట్రంలో నోరిప్పడానికి వీల్లేదు, నోరిప్పితే నీ సినిమాలు ఆడవు, నీ ఆస్తులుండవు, నిన్ను తిరగనీయం, నిన్ను జైల్లో పెడతావంటే ఇదేనా రాజ్యం అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. అందుకే యువతకు అడుగుతున్నా, మీకు ఒక సవాలు విసురుతున్నా, రాష్ట్రాన్ని కాపాడుకుంటారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక విధ్వంసకారుడి నుంచి రాష్ట్రాన్ని కాపాడడం మా ఇద్దరు ముగ్గురు బాధ్యత, మూడు పార్టీల బాధ్యత అని అడుగుతున్నా. ఇంటికొకరు తయారు కావాలి. రేపు ఎన్నికల్లో ఐదు వేలు ఇస్తాడు, పదివేలు ఇస్తాడు, మళ్ళా మీ దగ్గర నుంచి లక్ష కాదు మొత్తం మీ ఆస్తులని కొట్టేస్తాడు. అందుకే డబ్బుల వ్యామోహులకు పోవద్దండి. క్వార్టర్ బాటలు ఇస్తే ఆ బాటలకి ఇది కావద్దండి. నిన్న మొన్న మీటింగులు చూసాం, ఇరవై నాలుగు రోజులు చేశాడు. ఇరవై నాలుగు రోజుల్లో బిర్యానీ పాకెట్టు, కూలి డబ్బులు ఒక ఐదు వందలు, తర్వాత ఒక క్వార్టర్ బాటిల్ ఇస్తే వచ్చిన వాళ్ళు బస్సుల్లో కూర్చొని పేకాట ఆడుకున్నారు. కానీ మీటింగ్లు కూడా బానే పరిస్థితి. ఇప్పుడు మేము ఇక్కడ మీటింగ్ పెట్టాం, మేము మాట్లాడుతున్నాం, ఒక్కరు కూడా కదలలేదంటే అది మీకుండే పార్టీల పైన విశ్వాసం, అవునా కాదా? అందుకే నేను చెప్తున్నా, ఈరోజు మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, మూడు పార్టీల నాయకులు కార్యకర్తలు గెలిపే ధ్యేయంగా ముందుకు పోవాలి. నా మీద అభిమానం ఉండే కార్యకర్తలు అన్ని నియోజకవర్గాల్లో మిత్రపక్షాలను గెలిపించాలి. బీజేపీ గెలిచి కనప పోటీ చేస్తే అక్కడ వాళ్ళని గెలిపించాలి. పక్కన నెల్లిమర్లలో జనసేన పోటీ చేస్తే వారిని గెలిపించాలి. అదే మరి పవన్ కళ్యాణ్ గారి పైన అభిమానం ఉండే మీరందరూ, ఉత్సాహంగా ఉండే యువత ఇక్కడ అదితిని గెలిపించాల, ఇక్కడ సైకిల్ గుర్తుని గెలిపించాలి. ఇంకా ఆలోచించడానికి సమయం లేదు, యాక్షన్లో దిగాలి, గెలిపే ధ్యేయంగా పనిచేయాలి. మళ్ళీ మన భవిష్యత్తు బాగుండాలంటే, గౌరవంగా బ్రతకాలంటే, ఆత్మ గౌరవంతో ముందుకు పోవాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడిస్తే తప్ప సాధ్యం కాదని చెప్పి మీకు తెలియజేస్తున్నా. బీజేపీ నాయకులను కోరుతున్నాను, కార్యకర్తలు కోరుతున్నాను, నరేంద్ర మోడీ గారి సంకల్పం ఏదుందో దాంతో కూడా మనందరం కలిసి దేశం అభివృద్ధి కావాలి, రాష్ట్రం అభివృద్ధి కావాలి, ఇక్కడ కూటమి గెలవాలి, ఎన్డీఏ గెలవాలి. ఇప్పుడు అనకాపల్లో ఎంపీ సీఎం రమేష్ పోటీ చేస్తున్నాడు. విజయనగరంలో మీరు చూస్తే ఇక్కడే ఎచ్చెర్లలో అక్కడ బీజేపీ అభ్యర్థి ఉన్నారు. ఎక్కడ బీజేపీ అభ్యర్థి ఉంటే అక్కడ మూడు పార్టీలు బలపరచాలి. అదే మాదిరిగా నూట డెబ్బై ఐదు సీట్లు ధ్యేయంగా పనిచేయాలి. పార్లమెంట్లో ఇరవై ఐదు గెలవాలి. ఈ రోజు కూడా సిగ్గు కూడా లేకుండా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తానంటాడు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు గెలుస్తానంటాడు. అంటే మైండ్ గేమ్ ఆడుతున్నాడు దుర్మార్గుడు, అవునా కాదా? కనీసం సిగ్గు ఎగ్గుంటే ప్రజలు ఎవరు రాకుండా ఉంటే నేను గెలుస్తా గెలుస్తా అంటున్నాడు. అందుకే నేనన్నా, why not Pulivendula, why not Pulivendula. ఇలాంటి దుర్మార్గుడిని ఇంటికి పంపించాలంటే ఇక్కడ అపీల్ చేస్తున్న విజయనగరం కోర్టులో నుంచి పులివెందుల ప్రజానీకంలో మార్పు రావాలి. చిత్తు చిత్తుగా జగన్మోహన్ రెడ్డి ఓడించి తద్వారా ప్రపంచానికి ఒక మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది కూడా అపీల్ చేస్తున్నా. మళ్ళీ నేను వెళ్తా, నేను మాట్లాడతాం, అవసరమైతే పవన్ కళ్యాణ్ కూడా వెళ్తారు. మేము ఏం చేయాలో చేస్తాం. అల్టిమేట్గా విజయనగరం మీటింగ్ చూసిన తర్వాత నాకు ఒక నమ్మకం వచ్చింది, గెలుపు కూటమిది, అనుమానమే లేదు. అందుకే చెప్తున్నా, hello A P, bye bye Jagan. నేను చెప్పినా గట్టిగా చెప్పాలి. నేను హలో ఏపీ అంటే bye bye Jagan. Hello A P, hello A P, hello A P. Okay, హుషారుగా ఉన్నారు. పదైనా ఎక్కడా ఉత్సాహం తగ్గలేదు. గెలిపే లక్ష్యం, అవునా కాదా? ఓకే, శబాష్. Vizianagaram meeting others super hit. ఇంకా బాక్స్ ఆఫీస్ హిట్ కావాలి పదమూడో తారీఖున. ఇవన్నీ ట్రైలర్సే, అవునా కాదా? శబాష్. అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. అందరికీ నమస్కారాలు. మీ అందరి.
మళ్ళీ రప్పిద్దాం, మళ్ళీ రప్పిద్దాం, మళ్ళీ రప్పిద్దాం, చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం. సైకిల్ ఎక్కు, గ్లాసు పట్టు, కమలానికే జై కొట్టు. సైకిల్ ఎక్కు నువ్వు గ్లాసు పట్టు, నువ్వు కమలానికే నువ్వు జై కొట్టు జై కొట్టు. సైకిల్ ఎక్కు నువ్వు గ్లాసు పట్టు, కమలానికే జై కొట్టు. చాలు చాలు కుర్చీ మడత పెట్టు, పటను సీఎం బాధ తీరేటట్లు. చాలు చాలు కుర్చీ మడత పెట్టు, పటను సీఎం బాధ తీరేటట్టు. డొక్కు ఫ్యాను రెక్కలేగా కొట్టు, తాడేపల్లి నుండి తరిమి తరిమి కొట్టు. డొక్కు ఫ్యాను రెక్కలేగా కొట్టు, తాడేపల్లి నుండి తరిమి కొట్టు. సైకిల్ ఎక్కు, గ్లాసు పట్టు, కమలానికే జై కొట్టు.
మనకి నచ్చని ప్రభుత్వానికి ఏం చెప్తాం? మనదంతా Andhra. Hello Andhra, hello Andhra, hello Andhra.
చేద్దామంటూ సైన్యం సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు. సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా ఎవడొస్తడ.